Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ రసం. ఉసిరికాయతో రసము చాలా బాగుంటుంది. మరి ఉసిరికాయతో మనకి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే ఉన్నాయి కదా. సో మరి సీజనల్గా వచ్చే వీటిని ఎన్నో రకాలుగా తీసుకుంటాము. ఈ విధంగా కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. సో మరి ఈ రసం ఎలా చేయాలో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేయండి. ముందుగా దీంట్లోకి 2 టీ స్పూన్ల పెసరపప్పు, 1 స్పూను ధనియాలు, 1 స్పూను మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని పొడి చేసుకుని అది రసంలోకి వాడుకోవాలి మనము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది పక్కకు పెట్టుకుని ఉసిరికాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను దీనికి 5 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. 5 ఉసిరికాయలకి ఒక టమాటా తీసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ అయితే చేసేసుకోవాలి. 5 ఉసిరికాయలకు ఒక టమాటా సరిపోతుంది. ఇంకా చింతపండు ఏం అవసరం ఉండదు. ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనకి రసానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఏ గిన్నెలో రసం చేసుకుంటామో దాంట్లోకి పోసేసుకొని సరిపడా వాటర్ ఇంకా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే రసానికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మిరియాలు వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని వేసుకోవాలి. మిరియాలు కారం కంటే కూడా మిరియాల కారమే ఎక్కువ ఉండాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది బాగా మసలనివ్వాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న మిరియాలు, ధనియాలు, జీలకర్ర వీటిని మెత్తని పౌడర్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం రసంలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ రసానికి పౌడర్ అంతా కూడా సరిపోతుంది, ఏం తీసేయని అవసరం లేదు. మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇది వేసుకుని మంచిగా బాగా మసలనివ్వాలి రసం అయితే. దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఒక 10 మినిట్స్ పాటు రసాన్ని మంచిగా మరగనివ్వాలి. ఇంక ఇందులోకి రసం పౌడరు ఇవేమీ కూడా అవసరం లేదు. చూసారు కదా, ఇంక ఇప్పుడైతే పోపు వేసేసుకుందాము. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వెల్లుల్లిపాయలు, అలాగే ఆనియన్ ముక్కలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత పోపుని రసంలో కలిపేసుకోవాలి, అంతే. చూసారు కదా, రసంలో వేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ ఉసిరికాయ రసం అయితే రెడీ అయిపోయింది. ఈ చలికి జలుబు, దగ్గు వీటితో బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఈ రసం తీసుకుంటే చాలా బాగుంటుంది. సో రెసిపీ నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.